ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను పాదములకు పీఠంగా చేయ వరకు నా కుడి పార్శ్వమున. ఆ వాగ్దానం మొదలైంది. ఎప్పుడైతే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన పక్షంగా తన స్వరక్తాన్ని తీసుకుని పరిశుద్ధ స్థలంలో ప్రవేశించి తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చున్నాడో, నేను నీ శత్రువులను పాదములకు పీఠముగా, అంటే యేసు ప్రభు ఎప్పుడు వరకు కూర్చుంటాడో తండ్రి కుడి పార్శ్వాన్న? శత్రువులందరూ పాదపీఠంగా చేయబడాలి. వెళ్ళగానే ఆయన చేసిన మొట్టమొదటి పని ఏంటి? పరిశుద్ధాత్మ వరాన్ని పంపించాడు. అంటే అగ్ని జ్వాలల వంటి నాలుకలను పంపించాడు. ఎప్పటి వరకు కూర్చుంటాడు అంటే ఆఖరి పని ఏంటి? మరణాన్ని నశింపజేస్తాడు. తండ్రి కుడిపార్శ్వానికి వెళ్ళగానే ఆయన ముఖ్యమైన పనిగా ఎంచింది ఏంటంటే అగ్ని జ్వాలల వంటి నాలుకలను సంఘానికి ఇవ్వడం. ఆఖరి పని ఏంటి? క్రీస్తు ద్వారా ఎవరైతే కుమారులమయ్యామో మనం మరణాన్ని జయించడం. మొదటి పని ఆఖరి పనిని కలిపి ఇప్పుడు ఆలోచించండి. అగ్ని జ్వాలల వంటి నాలుకలు ఎవరైతే మాట్లాడుతున్నారో వారు శత్రువులను కాల్చివేస్తున్నారు.